అత్యంత శక్తిపీఠంలో ఒకటైన మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలోని శ్రీ బగలముఖి శక్తిపీఠంలో కార్తీక మాసం అమావాస్య పర్వదినం సందర్భంగా శ్రీ బగలముఖి ట్రస్ట్ అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రంలో లక్ష్మీ వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ బగలముఖి అమ్మవారికి విశేషమైన హరిద్రార్చన, అభిషేకం, బగల అష్టోత్తర నామార్చనలు, మంగళహారతి, మంత్రపుష్పం, మంగళ నీరాజనంతో పాటు అమ్మవారికి మహాపూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థలదాత పబ్బవారి కుటుంబ సభ్యులు రమేష్ గుప్తా దంపతులు, తాజా మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, పత్రాల శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ కొండల్, పోచగౌడ్, ఉదండాపురం మాజీ సర్పంచ్ వెంకటేష్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వదుష్టానాం వాచం ముఖం మనో స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ నమః. ఓం అమ్మా తాగండి. ఓం అభివస్త్రా సువసనాన్యరుషాభిధేనో దుర్గా ప్రియమానా. చాలిగా చాలమ్మ. అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వా రథినో దేవ సోమా జగదంబ శ్రీ బగలాముఖి పరాంబిక సమర్పయామి. అమ్మవారి కట్టుకోవడానికి చీర జాకెట్ సమర్పించే అందరూ నమస్కారం చేయండి.